సంబంధించి పోలింగ్ దగ్గర పడుతుంది. ఇప్పటికే ప్రచారం అంతా కూడా ముగియడం జరిగింది. ఇందులో భాగంగానే నవంబర్ పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియ అయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లను ఇప్పటికే చేయడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ ఇప్పటికే పీఓస్ కావచ్చు, ఏపీఓస్ వాళ్ళందరితోటి ర్యాండమైజేషన్ ప్రక్రియ కావచ్చు, మిగతా ఏదైతే ఓటర్లకు పే స్లిప్స్ కావచ్చు, ఇవన్నీ ఈ ప్రక్రియ అంతా కూడా సులభతరం చేయడానికి చేసిన నేపథ్యం ఉంది. అలాగే ఏదైతే ఓటర్ స్లిప్ అనేది వారికి ఏ బూత్ లో ఎక్కడ ఓటు ఉంది అనేది తెలియడానికి మాత్రమే అని చెప్తున్న నేపథ్యం ఉంది. సో వీరు ఎవరైతే ఓటు కోసం వెళ్ళడం జరుగుతుందో వారి గుర్తింపు కార్డ్స్ ఉండడం జరిగిందో వాటిలో అంటే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, bank account, Aadhaar, PAN card ఇట్లాంటి ఏదైతే ఓటర్ ఐడితో పాటుగా ఇట్లాంటి పన్నెండు గుర్తింపు కార్డులను దేంట్లోనైనా ఉపయోగించుకోవచ్చు అని కూడా ఇప్పటికే చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి సో మొత్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి దాదాపుగా నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఎన్నికల్లో ఓటు వేయడానికి నమోదు చేసుకోవడం జరిగింది. మొత్తంగా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఎవరైతే పోలింగ్ బూత్ లోకి రావడం జరుగుతుందో వారందరూ కూడా ఓటు వేసే అవకాశం కల్పిస్తామని కూడా ఇప్పటికే ఆ ఎన్నికల అధికారులు కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఎక్కడ కూడా ప్రలోభాలకు ఆస్కారం ఇవ్వకుండా అన్ని చర్యలు తీసుకున్నామని కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో మొత్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే యాభై ఎనిమిది మంది నామినేషన్స్ అంతా కూడా దాఖలు చేయడం జరిగింది. ప్రధాన పార్టీలతో పాటుగా ఇండిపెండెంట్ అంతా కూడా దీంట్లో అంటే ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ అంతా కూడా తమ భవిష్యత్తును పరీక్షించుకోవడం జరుగుతుంది. సో ఎక్కువ మంది పోటీలో ఉన్న నేపథ్యంలో కూడా ఈ వీవీప్యాట్లకు సంబంధించి శ్రేణిలో వాటన్నిటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఒక వీవీప్యాట్ కావచ్చు, దాని తర్వాత ఒక్కొక్క శ్రేణిగా వీవీప్యాట్ కి సంబంధించిన అన్ని కూడా ఎంతమంది అభ్యర్థులు అయితే ఉండడం జరిగిందో వారికి నాలుగు వీవీప్యాట్లకు సంబంధించి ఒక శ్రేణిగా కూడా చేస్తున్నామని కూడా అధికారులు చెప్తున్న నేపథ్యం. సో ఇప్పటి వరకు కూడా నా ఒక వంద మూడు పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన అప్లికేషన్స్ రావడం జరిగిందని, అందులో తొంభై ఏడు మంది కూడా పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించి ఓటు హక్కును వినియోగించుకున్నందుకు కూడా అధికారులు చెప్తున్న నేపథ్యం. సో ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉండడం జరిగిందో వారికి ఓట్ ఫ్రమ్ హోమ్ అనేది కాన్సెప్ట్ కూడా గతం నుంచి కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే దాన్ని అప్లై చేసుకోవడం జరిగిందో వారికి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా గత ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చూసుకున్నట్టయితే ఓటింగ్ పర్సంటేజ్ అనేది చాలా మటుకు తగ్గుతున్న నేపథ్యం కాబట్టి దీంట్లో ఇంకా ఓటింగ్ పర్సంటేజ్ ని పెంచాలి, యువత ఎక్కువగా ఓటు వేయాలన్న ఉద్దేశం కొద్ది కూడా చాలా కార్యక్రమాలను కూడా ఎన్నికల అధికారులు కూడా చేపట్టడం జరిగింది. ఓటు విలువను, దాని ఆవశ్యకతను కూడా చెప్పే విధంగా కూడా పలు కార్యక్రమాలను కూడా చేపట్టడం జరిగింది. సో మొత్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి టోటల్ గా చూసుకున్నట్టయితే నూట ముప్పై తొమ్మిది లొకేషన్స్ లో నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తంగా నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లకు సంబంధించి దాదాపుగా ఒక్కో పోలింగ్ బూత్ లో తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల ఓట్లు ఉండే విధంగా కూడా ఈ ప్రక్రియనంతా కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే వీవీప్యాట్ల సమస్య రాకుండా, అంటే ఈవీఎంకి సంబంధించిన ఈ ఇష్యూ ఏం రాకుండా టెన్ పర్సెంటేజ్ కి సంబంధించిన ఈవీఎంస్ కూడా సన్నద్ధం చేసిన ప్రక్రియ కూడా కనబడడం జరుగుతుంది. సో మొత్తంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అన్ని ఏర్పాట్లను చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒక పీఓకి తప్ప మిగతా ఎవరికి కూడా ఫోన్ లోపలికి తీసుకెళ్లే అనుమతి మాత్రం ఇవ్వడం లేదు. సో ఎవరైతే ఓటును వినియోగించుకోవడానికి వస్తున్న పౌరులు ఎవరైతే ఉండడం జరిగిందో వారి కోసం ప్రత్యేకంగా మొబైల్ కౌంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వారు తమ మొబైల్ను కౌంటర్లో ఉంచుకోవచ్చు. తర్వాత ఓటు వేసిన తర్వాత తీసుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో వృద్ధులు, వికలాంగులు, అంటే మిగతా వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, ఎవరైనా లేడీస్ కావచ్చు, ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది తలెత్తకుండా వాటర్ కావచ్చు, వీల్ చైర్స్ కావచ్చు, అలాగే షామియానాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఎన్నికల అధికారులు చెప్పడం జరిగింది. సో ఎన్నికలకు సంబంధించి పౌరుడు ఓటు హక్కు వినియోగించుకొని రావడానికి సంబంధించి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా తాము అన్ని ఏర్పాట్లు చేస్తామని కూడా ఎన్నికల అధికారులు చెప్పడం జరిగింది. సో ప్రధాన పార్టీలు అన్నిటి కూడా సో వాళ్ళు కూడా ఏదైతే తమ భవిష్యత్తును తేల్చుకోవడం కోసం ఇప్పటికే ప్రధానంగా వాగ్బానాలు కూడా ఒకరిపై ఒకరు చేసుకోవడం జరిగింది. తమ భవిష్యత్తును కూడా తేల్చుకునే సందర్భం కూడా రావడం జరిగింది. కాబట్టి ఇందుకు సంబంధించి సో ఉదయం ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా ఎవరైతే పోలింగ్ బూత్ కి రావడం జరుగుతుందో ఆ లోపు ఎవరైనా సరే ఎంతమంది ఉన్నా సరే వారందరికీ కూడా స్లిప్స్ ఇచ్చి వారిని ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అన్ని చర్యలు తీసుకున్నామని కూడా ఎన్నికల అధికారులు చెప్పడం జరుగుతుంది.